Y S R C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్లింది ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో చర్చలకు అని BJP MLA Nallamilli Ramakrishna Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. అనపర్తిలో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజలు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకుండా ఓడించడంతో దిక్కు తోచని స్థితిలో ఉన్న ఆయన తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు డీకే శివకుమార్తో చర్చలు జరిపినట్లుగా సమాచారం ఉందన్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి పులివెందుల వెళ్లారు. అక్కడ రెండు రోజులు ఉన్న తర్వాత బెంగళూరు చేరుకున్నారు. ప్రస్తుతానికి ఆయన అక్కడే ఉంటారని వైసీపీ వర్గాలు చెబుతున్నారు. మళ్లీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు ఏపీకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తారని, లేకపోతే రారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయట. ఒకవేళ అసెంబ్లీకి రాకూడదని నిర్ణయం తీసుకుంటే ఆయన బెంగళూరులోనే ఉండిపోయే అవకాశం ఉంది. అయితే కాంగ్రెస్లో విలీనానికి చర్చలు అన్నది మాత్రం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యం వ్యక్తం చేసేలా చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చి సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత ఆయన ఇప్పటి వరకు కాంగ్రెస్ గురించి ఎప్పుడూ సానుకూలంగా మాట్లాడలేదు. పైగా రాహుల్ గాంధీపై పలుమార్లు విమర్శలు చేశారు కూడా. ఇటీవల కేంద్రంలో BJP ప్రభుత్వానికి అంశాల వారీగా మద్దతు ఉంటుందని చెప్పారు. అంతేకాని ఇండియా కూటమి వైపు వెడుతున్నామన్న సంకేతాలు కూడా ఇవ్వలేదు. ఇటీవల ఈవీఎంలపై జగన్మోహన్ రెడ్డి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించాలంటున్నారు. ఇండియా కూటమి డిమాండ్ కూడా ఇదే. దాంతో మెల్లిగా ఇండియా కూటమి దారిలోకి జగన్ వెడుతున్నారన్న చర్చ జరిగింది. కానీ అలాంటిదేమీ లేదని, తమ పార్టీ ఓటమిపై ఉన్న అనుమానాల్ని మాత్రం వ్యక్తం చేస్తున్నామని అంటున్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత రాహుల్ను ప్రధానిని చేయటమే తమ లక్ష్యమని జగన్ ప్రకటించారు. తర్వాత మనసు మార్చుకున్నారు. అయితే ఇప్పుడు సోదరి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ చీఫ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును వెనక్కి తెచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అదే జరిగితే వైసీపీకి ఎక్కువ నష్టం జరుగుతుందన్న అంచనాలు ఉన్నాయి. ఈ సమయంలో కాంగ్రెస్లో విలీనానికి వైసీపీ చర్చలు చేస్తోందనే పుకార్లు రావటం ఆసక్తికరంగా మారింది. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్లింది ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో చర్చలకు అని BJP MLA Nallamilli Ramakrishna Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. అనపర్తిలో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజలు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకుండా ఓడించడంతో దిక్కు తోచని స్థితిలో ఉన్న ఆయన తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు డీకే శివకుమార్తో చర్చలు జరిపినట్లుగా సమాచారం ఉందన్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి పులివెందుల వెళ్లారు. అక్కడ రెండు రోజులు ఉన్న తర్వాత బెంగళూరు చేరుకున్నారు. ప్రస్తుతానికి ఆయన అక్కడే ఉంటారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. మళ్లీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు ఏపీకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తారని, లేకపోతే రారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయట. ఒకవేళ అసెంబ్లీకి రాకూడదని నిర్ణయం తీసుకుంటే ఆయన బెంగళూరులోనే ఉండిపోయే అవకాశం ఉంది. అయితే కాంగ్రెస్లో విలీనానికి చర్చలు అన్నది మాత్రం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యం వ్యక్తం చేసేలా చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చి సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత ఆయన ఇప్పటి వరకు కాంగ్రెస్ గురించి ఎప్పుడూ సానుకూలంగా మాట్లాడలేదు. పైగా రాహుల్ గాంధీపై పలుమార్లు విమర్శలు చేశారు కూడా. ఇటీవల కేంద్రంలో BJP ప్రభుత్వానికి అంశాల వారీగా మద్దతు ఉంటుందని చెప్పారు. అంతేకాని ఇండియా కూటమి వైపు వెడుతున్నామన్న సంకేతాలు కూడా ఇవ్వలేదు. ఇటీవల ఈవీఎంలపై జగన్మోహన్ రెడ్డి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించాలంటున్నారు. ఇండియా కూటమి డిమాండ్ కూడా ఇదే. దాంతో మెల్లిగా ఇండియా కూటమి దారిలోకి జగన్ వెడుతున్నారన్న చర్చ జరిగింది. కానీ అలాంటిదేమీ లేదని, తమ పార్టీ ఓటమిపై ఉన్న అనుమానాల్ని మాత్రం వ్యక్తం చేస్తున్నామని అంటున్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత రాహుల్ను ప్రధానిని చేయటమే తమ లక్ష్యమని జగన్ ప్రకటించారు. తర్వాత మనసు మార్చుకున్నారు. అయితే ఇప్పుడు సోదరి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ చీఫ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును వెనక్కి తెచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అదే జరిగితే వైసీపీకి ఎక్కువ నష్టం జరుగుతుందన్న అంచనాలు ఉన్నాయి. ఈ సమయంలో కాంగ్రెస్లో విలీనానికి వైసీపీ చర్చలు చేస్తోందనే పుకార్లు రావటం ఆసక్తికరంగా మారింది.